Hi everyone, welcome to my channel. ఈరోజు రెసిపీ దొండకాయ మసాలా కర్రీ అండి. ఇది చపాతీలోకి చాలా రుచిగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకోవాలండి. ఇలా పల్లీలు వేగిన తర్వాత వన్ టీ స్పూన్ నువ్వులు, వన్ టీ స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని నాలుగు మిరియాలు వేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకొని మూడు లవంగాలు వేసుకోవాలండి. ఇవి వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఐదు కాజు వేసుకోవాలి. వన్ టీ స్పూన్ కొబ్బరి పొడి వేసుకోవాలండి. ఎండు కొబ్బరి పొడి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి మిక్సీ పట్టుకోవాలండి. ఇందులో కొన్ని నీళ్ళు వేసుకొని పేస్టు లాగా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇలాగా పొడుగ్గా కట్ చేసుకున్న దొండకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే నూనెలో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత పసుపు వేసుకుందాం. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు టమాటా గ్రేవీ వేసుకుందాం. రెండు మీడియం సైజు టమాటా తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఇలా గ్రేవీ లాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా గ్రేవీ అంతా దగ్గరికి ఉడకాలి. ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. వన్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేసుకున్న తర్వాత ఇప్పుడు మసాలా పేస్ట్ వేసుకోవాలండి. ఈ మసాలా పేస్ట్ అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇందులో నుంచి ఆయిల్ వచ్చే వరకు ఇలా ఉడికించుకోవాలి. ఫ్రై చేసుకున్న దొండకాయలు వేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా దొండకాయ ముక్కలు బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి.
మీకు కావాలంటే నీళ్ళు వేసుకొని చేసుకోవచ్చండి, గ్రేవీ లాగా అవుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఆయిల్ అన్నది ఇలా సపరేట్ అవ్వాలి. ఇలా మూత తీసి ఒకసారి కలుపుకోవాలండి. ఇప్పుడు చివరిగా కొత్తిమీర వేసుకుందాం. అంతేనండి, మసాలా దొండకాయ కర్రీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.